సల్మాన్ ఖాన్ గారికి భారతదేశంలో మొట్టమొదటిగా జేమ్స్ బాండ్ సినిమాలో అవకాశం వచ్చింది అక్కడ వాళ్ళతో. సో సల్మాన్ ఖాన్ గారు ఏం చెప్పారంటే, మీ దేశంలో ఉన్నారు కదా, మళ్ళీ నేనెందుకు, అక్కడ వాళ్ళకే అవకాశం ఇవ్వండి, అదే మంచిది పద్ధతి కూడా. నేను జేమ్స్ బాండ్గా మీ దేశంలో చేసి అక్కడ మళ్ళీ చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, అవన్నీ వద్దు. మీ దేశంలోనే జేమ్స్ బాండ్ సినిమాలు మేము చూసున్నాం, చాలా మంచి హీరోలు ఉన్నారు, మంచి పర్సనాలిటీ ఉన్నారు.
మేడం ఏమన్నా?
ఇప్పుడు వాళ్ళని అవాయిడ్ చేయకండి. చూడండి ఎంత మంచి విషయం ఉందో అతని మనసులో. నేనే హీరో కాదు, నాలాగా హీరోలు ఎందరో ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, అందరూ బాగుండాలి.